జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. ఈరోజు మనం ఒక ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. అది మనకు కీసోల్లో సిరం ఉంది. అది విశాలాక్షి మేడం, మీరు స్టార్ట్ చేయొచ్చు.
ఓకే సార్, జయాశ్రీం సార్. నేను విశాలాక్షి, నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. కీసోల్ నైట్ సెరమ్ ఇది కంప్లీట్లీ ఒక న్యాచురల్ ప్రోడక్ట్. ఇందులో neem, tulsi, aloe vera, rose petal.
okay, మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తుందా?
సార్ కనిపిస్తుంది సార్.
ఓకే రైట్, ఇప్పుడు స్టార్ట్ చేయండి. Okay right, okay madam.
Okay sir. Keysol night serum ఇది కంప్లీట్ ఒక న్యాచురల్ ప్రోడక్ట్ అన్నమాట. ఇందులో neem, tulsi, aloe vera, rose petals, poppy seeds ఇవన్నీ న్యాచురల్ గా మనము ఏవైతే స్కిన్ కి ఉపయోగపడతాయో అవే వాడడం జరుగుతుంది. మన స్కిన్ కి ఎటువంటి హానికరం లేని న్యాచురల్ గా ఉండే ప్రోడక్ట్స్ నే ఇందులో వాడారు. ఇది చాలా న్యాచురల్ గా తయారు చేయబడుతుంది. ఇది మనము మామూలుగా నైట్ టైం యూజ్ చేయాలి. నైట్ టైం ఎలా యూజ్ చేయాలి అంటే మన ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత సెరమ్ ని ఒక 2-3 డ్రాప్స్ తీసుకొని హ్యాండ్ మీద హ్యాండ్ కి అప్లై చేసుకుంటూ ఫేస్ కి రబ్ చేసుకుంటూ పైనుంచి కింద వరకు యూజ్ చేస్తూ వాడాలి. పైనుంచి కిందకి ముడతలు రాకుండా మొత్తం ఫేస్ అంతా అప్లై అయ్యేలాగా మనము స్ప్రెడ్ చేయాలి. ఫేస్ కి పైనుంచి స్ప్రెడ్ చేసుకుంటూ నెక్ కి వాటికి స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లస్ ఇది యూజ్ చేయడం వలన ముడతలు రావు, ఎటువంటి ముడతలు రావు. యాంటీ ఏజింగ్ గా ఉపయోగపడుతుంది, చర్మానికి గ్లో ఇస్తుంది. మనం నైట్ టైం యూజ్ చేస్తాం వల్ల నైట్ టైం రెస్ట్ తీసుకుంటాం కాబట్టి స్కిన్ రిపేర్ చేసుకుంటుంది. మొత్తం స్కిన్ ఇది రిపేర్ చేస్తుంది. కాంప్లెక్షన్ పెరుగుతుంది, స్కిన్ లో ఉండే కాంప్లెక్షన్ ఇస్తుంది. మనకు స్కిన్ మీద రెడ్నెస్ ఉంటుంది కదా కొందరికి, ఆ రెడ్నెస్, పింపుల్స్, అట్లా పింపుల్స్ మీద వచ్చినటువంటి డ్రైనెస్ అది మొత్తం తగ్గిపోతుంది. ఇది ఎటువంటి స్కిన్ వాళ్ళైనా ఉపయోగించవచ్చు. వేరే oil skin, dry skin, normal skin, any skin, any types of skin వాళ్ళు కూడా ఉపయోగించవచ్చు. అంత న్యాచురల్ గా మనం ఇది తయారు చేయబడింది. ఒక్కటి ఇది ఫేస్ కి స్ప్రెడ్ చేసేటప్పుడు మనం చిన్న హలో సార్, మనం ఈ స్ప్రే ఫేస్ కి స్ప్రెడ్ చేసేటప్పుడు మనం అది కళ్ళకి తగలకుండా, కళ్ళల్లోకి పోకుండా చాలా జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకోవాలి. రింకిల్స్ అనేది అస్సలు రాకుండా ఉంటుంది. యాంటీ ఏజింగ్ గా పనికొస్తుంది. Okay sir, JRCM sir.
Okay, ఇప్పటి వరకు మీరు ఏదైతే ఈ నైట్ సిరం గురించి విన్నారో, మీరు ఇందులో వీటిని కూడా చూడండి. ఒకవేళ స్క్రీన్ మీద వచ్చేది కూడా మీరు ఏదన్నా దాంట్లో ఉన్నది కూడా చెప్పగలిగితే చెప్పండి.
ఇందులో వచ్చేదా sir? Okay okay sir. Changes day అది సార్, స్కిన్ అది యూజ్ చేయడం వల్ల, నైట్ సెరమ్ డైలీ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే day by day, day by day use చేయడం వల్ల చాలా చేంజ్ కనిపిస్తుంది. మామూలుగా యాంటీ ఏజింగ్ గా ఉపయోగపడుతుంది.
ఓకే, యూవీ రేస్ నుంచి కూడా కాపాడుతుంది, స్ట్రెస్ నుంచి కూడా రిలీఫ్ ఇస్తుంది, న్యాచురల్ Ageing process.
రిలీఫ్ ఇస్తుంది. అంటే యాక్చువల్ గా యూవీ రేస్ అంటే మనం ఎండలోకి వెళ్ళము. ఎండలోకి వెళ్ళినప్పుడు అంటే ఇది అప్లై చేసుకొని నైట్ రిపేర్ చేస్తుంది కదా, మార్నింగ్ లేయగానే ఫేస్ మళ్ళీ క్లీన్ చేసుకుంటాము. అప్పుడు బయట వెళ్ళినప్పుడు యూవీ రేస్ నుంచి మనల్ని రక్షిస్తుంది.
అదే స్కిన్ డల్నెస్ ని తీసేస్తుంది, అన్ఈవెన్ స్కిన్ టోన్, తర్వాత appearance of lines and wrinkles నుంచి కూడా కాపాడుతుంది.
ఇస్తుంది సార్. glow ఇస్తుంది. ముడతలు ముడతలు లేకుండా కాపాడుతుంది.
కాపాడుతుంది. 100% న్యాచురల్ ఫేస్ సిరమ్స్, ఇది న్యాచురల్ గా తయారు చేయబడుతుంది.
చేయబడుతుంది.
అదే, ఇది daily care face serum, daily use చేయొచ్చు. ఇందులో రైస్ బ్రాన్ ఆయిల్ యూజ్ చేశారు, సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేశారు, మిల్క్.
సార్, అది డైలీ సెరమ్ సార్, అది డే సెరమ్ సార్. ఒక్క సెకండ్.
ఓకే. ఆమ్లా కూడా, అంటే ఇవన్నిటిలో ఇవన్నీ ఆమ్లా యూజ్ చేశారు, హల్దీ యూజ్ చేశారు, నీమ్ యూజ్ చేశారు, ఆరెంజ్ పీల్ యూజ్ చేశారు, నాగకేసర్, కేసర్.
సార్, అది daily serum sir, day serum అది.
Daily serum.
Okay sir.
అదే ఇక్కడ క్లియర్ ఇది కూడా ఇచ్చారు కదా, face wash your take few drops, apply on face, on neck area, gently massage in circular motion, అంటే మసాజ్ చేయండి. Follow with key sol sunscreen. మళ్ళీ ఇందులో సిరం నీమ్ యూజ్ చేశారు, మంజిస్టా యూజ్ చేశారు. ఓకే, రైస్ బ్రాన్ ఆయిల్, మాహోల్ చాల్ అంటే మనకేందో తెలియదు. అలాగే జెరేనియం ఆయిల్ యూజ్ చేశారు, రోజ్ పెటల్స్, అలోవెరా use చేశారు, తులసి యూజ్ చేశారు, నీమ్ యూజ్ చేశారు. అంటే no chemicals, no mineral oil, పారాబెన్ ఫ్రీ, తర్వాత ఈకో ఫ్రెండ్లీ, 100% న్యాచురల్. అయితే ఈ విధంగా ఏదైతే మనకు ఒక అద్భుతమైన ప్రోడక్ట్ మన దగ్గర ఉంది కాబట్టి అందరు కూడా ఈ ప్రోడక్ట్ని యూస్ చేయండి.